ఒక అందమైన ధనవంతురాలు ఉండేది. ఆమె చాలా ఖరీదైన దుస్తులు ధరిస్తూ ఉండేది. చక్కగా బంగారంతో ఒళ్ళంతా అలంకరించుకునేది. తన చెవులు, తన ముక్కు, తన మెడ, తన నడుము, తన కాళ్ళు ఇలా రకరకాలుగా బంగారంతో అలంకరించుకునేది. చాలా ఆమె దగ్గర ధనం ఉంది, డబ్బు ఉంది. కానీ ఆమెకెందుకో సంతోషం లేదు, సమాధానం లేదు. ఎంత ఆలోచించినా ఆమెకు అర్థం కావట్లా. దారి పక్కన, రోడ్డు పక్కన డేరాలు వేసుకుని ఉండేవాడు చక్కగా తింటున్నాడు, ఆరోగ్యంగా ఉంటున్నాడు, వాడు సంతోషంగా సమాధానంగా ఉంటున్నాడు. చివరికి రిక్షా తొక్కే రిక్షా పుల్లర్ కూడా సాయంత్రానికి చక్కగా రిక్షాలో హ్యాపీగా పండుకుంటున్నాడు. వాడు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు? నేను నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత ధనం ఉంది, ఇంత బంగారం ఉంది, అయినా నాకు సంతోషం లేదు, ఎందుకు అని ప్రశ్న వేసుకొని ఒకరోజు కౌన్సిలింగ్ కోసమని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఈమెకు ఎలా చెప్తే అర్థమవుద్ది అని డాక్టర్ గారు కూడా ఆలోచించి, ఈమెకి నేను కాదు, ఈమెకు చెప్పగలిగిన వ్యక్తి ఇంకొక ఆమె ఉందని రమ్మా నాతో అని చెప్పేసి ఆమె దగ్గరకు తీసుకెళ్ళాడు. ఆవిడ ఆ హాస్పిటల్లో రూములు శుభ్రం చేసే ఆవిడ. ఆమె దగ్గరకు తీసుకెళ్ళి, ఈవిడైతే నీకు చక్కగా వివరించగలదు నాకంటే కూడా అని చెప్పేసి ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఆ రూమ్ ఊడ్చే ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఈమెకి సంతోషంగా తృప్తిగా జీవించడం గురించి నీకంటే బాగా ఎవ్వరు చెప్పలేరు, నీవే సరిగ్గా చెప్పగలవని చెప్పేసి ఆవిడ్ని రూములు ఊడ్చే వ్యక్తి దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఆమె అనుకుంది, ఆ ధనవంతురాలు అనుకుంది, ఈ పాకీ పని చేసే ఆవిడ, ఈ గదులు ఊడ్చే ఆవిడ, ఈ ప్రాంగణాన్ని శుభ్రం చేసే ఆవిడ సంతోషం గురించి, తృప్తిగా జీవించడం గురించి నాకేం చెప్తుంది, ఏమంత తెలివితేటలు ఉన్నాయా ఏంటి, ఏమన్నా చూస్తే అలా లేదే అని అనుకుంది. అని అనుకొని ఆమె తేరుకునే లోపే ఆ రూమ్ ఊడ్చే ఆవిడ అని అన్నది, అమ్మా, ఆ డాక్టర్ గారు ఏదో తెలియక నా దగ్గర తీసుకొచ్చి ఉంటాడు, సంతోషం గురించి సమాధానం గురించి నాకు మాత్రం ఏం తెలుసు, నేను గత సంవత్సరం నా భర్తను కోల్పోయాను. నా భర్త చనిపోయిన 10 రోజులకి నా కుమారుడు కూడా యాక్సిడెంట్లో చనిపోయాడు. అసలే మగదిక్కు లేదని ఏడుస్తుంటే ఉన్న చిన్న కుమారుడు కూడా యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడు. దెబ్బ మీద దెబ్బ. ఇక ఆ క్షణంలో నాకు అనిపించింది, ఇక నేను బ్రతకకూడదు, నాకున్నది ఇద్దరే, ఆ ఇద్దరు కూడా చనిపోయారు, ఇక నేను ఎలా బ్రతకాలి అని చెప్పి ఆ రోజు ఎప్పట్లాగే సాయంకాలం పనులన్నీ ముగించుకొని ఇంటి దారి పట్టాను. ఆ రోజు బాగా వర్షం పడుతుంది. సో వర్షం పడుతుంటే నేను అలా వెళ్తా ఉన్నాను. ఈరోజు ఎలా అయినా చనిపోవాలని బయలుదేరి వెళ్ళాను. అయితే ఆ వర్షంలో నా వెనుక ఒక పిల్లి రావటం గమనించాను. అది తడుస్తూ నన్ను వెంబడిస్తూ వచ్చింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇది తడిచిపోతుంది కదా అని చెప్పి దాన్ని పట్టుకున్నాను. పట్టుకొని నా ఇంటికి తీసుకొచ్చుకున్నాను. ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత దానికి కొన్ని పాలు పోశాను. అది పాలు తాగింది. పాలు తాగిన తర్వాత అది విశ్వాసముతో నా కాలును పెనవేసుకొని సంతోషంగా ఆడుకోవటం నేను చూశాను. దాన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, నిజమైన సంతోషం ఇలానే ఉంటుందేమో, నిజమైన సంతోషం ఇచ్చుటలో ఉంటది అని నేను గమనించానమ్మా. సంతోషంగా ఉండటం అంటే ఆస్తి ఉండటం కాదు, సంతోషంగా ఉండటం అంటే బంగారం ఉండటం కాదు, సంతోషంగా ఉండటం అంటే వెలగల వస్త్రాలు ధరించటం కాదు అని నేను అప్పుడు తెలుసుకున్నాను. ఆ రోజు నుంచి నా కోసం కాకపోయినా ఇదిగో ఇలాంటి నోరు లేని జీవుల కోసం బ్రతకాలి అనిపించింది. సంతోషం అంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండటం కాదు, నీ వల్ల మరొకరి ముఖంలో ఆనందం చూడడమే నిజమైన సంతోషం అని నేను అప్పుడు గ్రహించాను. ఆ రోజు నుంచి కూడా నాకు అనిపించింది, బ్రతికితే ఇతరులకు సహాయం చేసి బ్రతకాలి. నేను బ్రతికినంతకాలం నేను సంపాదించిన దాంట్లో ఇతరులకు ఇస్తూ సంతోషంగా జీవిస్తున్నాను. నా భర్త లేడు ఇప్పుడు, నా కుమారుడు లేడు, కానీ నేను సంపాదించిన దాంట్లో ఇతరులకు పంచుతూ హ్యాపీగా గడుపుతున్నాను. ఆ రోజు నాకు దేవుడు తెలియజేశాడు, సంతోషంగా జీవించడం అంటే పిచ్చిదాన ఇదే అని తెలియజేశాడు. ఆ రోజు నుంచి నేను చాలా సంతోషంగా ఉంటున్నానమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. ఆ ధనవంతురాలకి అప్పుడు బోధపడింది, సంతోషంగా ఉండటం అంటే ఇతరులని దోచుకొని పెట్టుకోవటం సంతోషం అని అనుకుంది. సంతోషంగా ఉండటం అంటే బంగారం పెట్టుకోవటం అనుకుంది, వెలగల వస్త్రాలు ధరించటం అనుకుంది, స్టేటస్ చూయించుకోవటం అని అనుకున్నది ఆవిడ. నిజమే కదా, ఒకడు తినుట ద్వారా సంతోషిస్తున్నాడు, ఇంకొకడు బాగా త్రాగడం ద్వారా సంతోషిస్తున్నాడు, మరొకడు కోతకాలమున సంతోషిస్తున్నాడు, ఇంకొకడైతే దోపుడు సొమ్ము పంచుకొనుట ద్వారా సంతోషిస్తున్నాడు. కానీ నిజమైన సంతోషం ఎక్కడ ఉన్నది అని మాత్రం ఎదకటం లేదు. ఇచ్చుటలోనే నిజమైన సంతోషం ఉన్నది అని కొందరు గ్రహించారు. bible చెప్తుంది, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సంతోషం గల మనసు ఎలా ఉంటుంది? ఆరోగ్యకరంగా ఉంటుంది. సంతోషముతో మనము ఏ పని అయితే చేస్తామో ఆ రోజంతా హ్యాపీగా ఉంటాం. ఆత్మ ఫలాలలో రెండవది సంతోషం.
ఆత్మఫలాల్లో రెండవది సంతోషం. మొదటిది ప్రేమ, రెండవది సంతోషము. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. దేవుడు మనకేం తెలియజేస్తాడు తెలుసా? మీరు రాత్రంతా మేలుకొని మీ కన్నీటితో విత్తారు. ఏం విత్తారు? ప్రార్థనను విత్తారు. మీరు కన్నీరు విడుచుచు ప్రార్థనను దేవుని సన్నిధిలో విత్తితే ఆయన ఉదయకాలమున మీకు సంతోషము కలుగజేశాడు. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అత్యధికముగా ఉంటుంది. ఎవరి యందు కలుగుతుంది ఒకనికి సంతోషం అంటే దేవునికి దగ్గరగా ఉండటం వల్ల సంతోషం కలిగిద్ది. ప్రార్థన చేయటం వల్ల ఒకడికి సంతోషం, వాక్యం మనసారా వినటం వల్ల ఇంకొకడికి సంతోషం. కానీ నిజమైన సంతోషం దేవుని సన్నిధిలోను గడపటం వల్ల నీకు కలిగిద్ది. బైబిల్లో రాయబడిన మాట యెషయా గ్రంథం 51:11లో, యెహోవా విమోచించిన వారు సంతోషములతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. కష్టాల్లో ఉన్నావా? ప్రార్థన చేసావు కదా, దేవుడు నిన్ను విమోచిస్తే ఉదయకాలమున విమోచించబడిన నీవు సంతోషంగా ఉంటావు. వారి తలల మీద ఏముంటదంట? నిత్య సంతోషం ఉంటుందట. సహోదరి సహోదరుడా, ప్రభువు మనకి రోజు ఇస్తున్న వాగ్దానం, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున నీకు సంతోషం కలుగును. ఒకవేళ నువ్వు ఏడుస్తూ దేవుని సన్నిధికి వచ్చావు, రాత్రంతా నిట్టూర్పులతో ఏడుస్తూ దేవుని సన్నిధిలో అడిగావు, ప్రభువు ఉదయకాలము కాగానే నీ నిట్టూర్పులను, నీ కన్నీటిని నాట్యముగా మార్చేశాడు. ఉదయం కాగానే సంతోషగానములతో నువ్వు బయలుదేరావు. ఈ నిట్టూర్పులన్నీ నాట్యముగా మార్చబడాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో అడగటం ప్రారంభించాలి. దేవుని సన్నిధిలో పరిపూర్ణముగా నువ్వు అడగటం ప్రారంభించాలి. నీ కొరకు నువ్వు విత్తాలి, ఇతరుల కొరకు ఎత్తాలి, దేశం కొరకు ఎత్తాలి, సంఘం కొరకు విత్తాలి, సమాజం కొరకు విత్తాలి. నీ చుట్టూ ఉండే పరిసరాలన్నీ సంతోషకరముగా ఉండాలి అని నువ్వు విత్తాలి. అప్పుడే సంతోషం అనే పనులను మోసుకొని వస్తావు నువ్వు. సహోదరి సహోదరుడు, సంతోషం అంటే అక్కడో ఇక్కడో ఎక్కడెక్కడో ఉండదు. అది దేవుడు నీ హృదయంలో పుట్టిస్తాడు. నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. నీకు సంతృప్తినిచ్చి నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. నీ శత్రువు కోరల పీకి నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. క్రైస్తవుడికి నిజమైన సంతోషం దేవుని సన్నిధిలోనే, ప్రార్థన చేయటంలోనే, వాక్యాన్ని ధ్యానించడంలోనే, ఆ నిత్యరాజ్యం కొరకు ఎదురు చూడటంలోనే వాడికి సంతోషం. అందుకే ప్రభు అన్నాడు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు, తృప్తిగా ఉండు అంటాడు పౌలు గారు. ఎల్లప్పుడూ సంతోషంగా సమాధానంగా ఉంటే ఆరోగ్యకరంగా ఉంటాం.
అన్నవారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలందరైతే ప్రభా నిట్టూర్పుల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో, వేదనలో, శోధనల్లో ప్రభా నిట్టూర్పులు విడుస్తూ నాయన నా బ్రతుకు మార్చయ్యా అని ఈరోజు నీ సన్నిధిలో అడుగుతున్నారు. మా బిడ్డల నిట్టూర్పులన్నీ సంతోషకరముగా మార్చమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. ఏ బాధలు, ఏ కష్టాలు నాయన, ఏ అనారోగ్యం మా బిడ్డలను కృంగదీస్తుందో పరిశుద్ధుడా, నిరీక్షణ గలవారి నీ సన్నిధిలో సంతోషగానముతో నాయన అయా విత్తుటకు, కోయుటకు, సంతోషముతో ఆనందించుటకు కృపదయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. శరీర బలహీనతల నుండి, రుగ్మతల నుండి విడిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ, మారు మనసు మా బిడ్డలకు దయచేయండి. రక్షణలో ఉన్నవారు ఫలించుటకు కృప దయచేయండి. సంతోషంతో మా బిడ్డలు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా దీవించబడుదురుగాక. అటువంటి కృపాభాగ్యం మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.